హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను మునక్కాయ జీడిపప్పు కర్రీ వండుతున్నాను. వాటిలో ఎగ్స్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకుంటా ఉన్నాను. వీటికి కావలసిన పదార్థాలు మునక్కాయలు, జీడిపప్పు, బంగాళాదుంప, ఆనియను, టమోటా, మిర్చి. ముందుగా స్టవ్ మీద బౌల్ పెట్టుకుని ఆయిల్ బాగా కాగాక ఈ ఆనియన్స్, బంగాళాదుంపలు, మిర్చి అండ్ జీడిపప్పులు వేసి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వీటిని వేయించాలి. అండ్ డ్రమ్ స్టిక్స్ కూడా, మునక్కాయలు కూడా వేసేసి కొంచెం సేపు మూత పెట్టి ఉడికిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ కూడా ఉడికిపోతున్నాయి. ఫ్రెండ్స్, మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను youtube మానేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే youtube success అవ్వడం అంటే అంత చిన్న విషయం ఏం కాదు. దానికి ఒక డెడికేషన్ ఉండాలి, టాలెంట్ ఉండాలి. ఇప్పుడు ఫుడ్ విషయాలు అనుకోండి, దాంట్లో టాలెంట్ ఉండాలి. ఒకవేళ డైలాగ్స్ చెప్పడం కానీ, డ్యాన్స్ కానీ, ఏదో ఒక టాలెంట్ ఉంటేనే యూట్యూబ్లో మనం సక్సెస్ అవ్వగలం. ఇవన్నీ అన్నీ అంత పర్ఫెక్ట్గా ఏ విషయంలోనూ నేను అంత పర్ఫెక్ట్గా నాకు వంటలు రావు, అంత పర్ఫెక్ట్గా ఏమీ రాకుండా ఉంది మాట. సో ఈ ఈ విషయంలో నేను చూస్తుంటే ఒక ఫోర్ మంత్స్ అయ్యింది. సబ్స్క్రైబర్స్ అయితే బాగానే పెరిగారు, కానీ ఈ విధంగా ఉండటం వల్ల నాకు ఎందుకు అనిపిస్తుంది. ఎప్పుడైనా ఇలా వంటలు ఏమన్నా తోచినప్పుడు పెడతాను, మ్యాక్సిమం మానేస్తున్నాను. చూడండి, టమాటాస్ కూడా ఈ పక్కన వేసేసాను, ఉడుకుతాయి. ఆయిల్కి ఈ విధంగా మగ్గుతుంటే ఒక విధమైన టేస్ట్ అనేది కర్రీకి వస్తుంది. అది ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజుల్లో మనుషులను కూడా మనము ఎవరిని నమ్మలేకపోతున్నాము. మనం ఎంతో సహాయం చేసిన మనుషులు కూడా ఈరోజు వాళ్ళకి అవసరం ఉంటే మనల్ని చాలా టార్చర్ పెడతారు. చేసిన విస్ చేసిన హెల్ప్కి కూడా విశ్వాసం లేకుండా ఈ మనుషులు ఉన్నారు. ఇవన్నీ విషయాల్లో కొంచెం నాకు కొంచెం బాధగా ఉంది. సో కాలమే నిర్ణయిస్తుంది ఏదైనా. ఇంకా ఫ్రెండ్స్, ఈ కర్రీస్ అప్పుడప్పుడు ఏమన్నా పెట్టగలుగుతాను, చూసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూడండి, ఎగ్స్ ఉడుకుతూ ఉన్నాయి. మగ్గుతున్న ఈ కర్రీలోకి ఉప్పు, పసుపు వేశాను. కంటెంట్ ఉండాలంటారు కొంతమందికి, కంటెంట్ ఉండదు, ఏముండదు, అయినా కూడా వాళ్ళు సక్సెస్ అవుతున్నారు, మరి ఎందుకో తెలీదు.
చూడండి, బాగా నూనెలో మగ్గుతూ ఉంటే కూర బాగా టేస్ట్ వస్తుంది. ఎగ్స్ ఉడికిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, కారం తక్కువ వేసాను, వేసవికాలం కదా. ఇదిగోండి వాటర్, ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మునక్కాయ ఉడకాలి కదా. చాలామందికి మనం ఫైనాన్షియల్గా ఎంతో హెల్ప్ చేస్తాం ఫ్రెండ్స్. ఒకవేళ మన దగ్గర అమౌంట్ లేనప్పుడు ఇంకా వాళ్ళకి సరే లేదు అన్నప్పుడు పదిసార్లు ఇచ్చి ఒక్కసారి ఇవ్వలేదంటే చాలామంది కోపం వచ్చేస్తుంది. ఇన్నిసార్లు హెల్ప్ చేసాం కదా, అయ్యో లేక ఇవ్వలేదేమో అనుకోరు. అదేదో పెట్టి పెట్టినట్టు ఖచ్చితంగా ఇవ్వాలి అన్న ఫీల్తో ఉంటారు. ఇవ్వకపోతే కోపపడిపోతారు. అదేంటండి, కనీసం అంతకుముందు ఇచ్చిన అమౌంట్కి విశ్వాసం అని ఉండాలి కదా. వేల వేల వడ్డీలు తీసుకుంటారు. మనం వడ్డీలు లేవు, ఏమీ లేవు, చేయబదులు ఇస్తున్నాం. అది కూడా కొంచెం కొంచెం అమౌంటే కట్టమంటాము. అయినా కూడా వాళ్ళకి విశ్వాసం లేదు. అదే మనకు మనీ అవసరమవుతే ఎవరైనా ఇస్తారా? చేయబదులు ఇస్తారా? వేలు వేలు వడ్డీ వడ్డీ వసూలు చేస్తారు. లేకపోతే మన బంగారమో ఏదో అమ్ముకోవడమో తాకట్టు పెట్టుకోవడమో చెయ్యాలి. ఇది పరిస్థితి. లోకం తీరు ఎలా ఉందండి, మనుషులు ఎలా ఉన్నారు. పదిసార్లు హెల్ప్ చేసినా ఒక్కసారి హెల్ప్ చేయకపోతే. ఫైనల్గా ఎగ్స్ వేసేస్తున్నానండి. సో ఇది కర్రీ, మునక్కాయ క్యాష్యూ నట్ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye friends.